అయ్యా. దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ యొక్క ఆదివారం పాడుకున్న పాటలన్నింటిలో తో అంతట్లో తోడుగా ఉన్నందుకు నీ స్తోత్రములయ్యా. దేవా నీకు వందనాలు అయ్యా. ప్రభా మా యందు కనికరపడవయ్యా, మా యందు జాలి పడవయ్యా. ప్రభా నీ స్తోత్రములయ్యా. నీకే లెక్కలేని వందనాలు, స్తోత్రాలు. సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ బిడ్డలందరినీ సన్నిధికి రావటానికి సహాయం చేయి. నీ కుమారులు నీ కుమార్తెలు అయ్యా ఒక్క దినము గడుపుట కంటే వెయ్యి దినాల కంటే ఆశీర్వాదం అని వాక్యం సెలవిస్తుందయ్యా. నీ బిడ్డలందరూ కూడా అయ్యా నీ సన్నిధికి వచ్చి మేలు పొందుకున్నట్లుగా వచ్చి ప్రభువా నీ స్తుతులయ్యా. అయ్యా వారి బిడ్డల్ని, వారి భర్తలు అయ్యా, వారి కుటుంబాల కదిలి నీ మందిరానికి రావటానికి ద్వారాలు తెరువయ్యా. నీ స్తోత్రాలు. ప్రతి వారికి నీ ఆత్మను కుమ్మరించయ్యా. నీకే లెక్కలేని వందనాలు ప్రభువా, నీ స్తుతులు. ప్రజలందరి మీద నీ ఆత్మను కురిపించుతున్నారు అయ్యా. దేవా నీకు వందనాలు. ఏ మనిషి కూడా అయ్యా నశించిపోవటం నీ చిత్తం కాదయ్యా. మీరే వెదకి రక్షించండి అయ్యా. ప్రతి బిడ్డని కూడా వెదకి రక్షించయ్యా. నీకే వందనాలు. మారు మనసు రక్షణ దయచే రక్షణ పొంది బాప్తీసం తీసుకున్న ప్రతి వారిని కూడా అయ్యా తిరిగి లేవనెత్తేలాగా వచ్చి నీ వాక్యము కొరకు అయ్యా, నీ సన్నిధి కొరకు ప్రతి బిడ్డకు ఆసక్తి దయచే అయ్యా, ఆలోచన దయచే వెళ్ళాలని విశ్వాసకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. దేవా ఈ ఆరాధన అంతా కూడా ఘనంగా జరిగించయ్యా. అయ్యా మిమ్మల్ని మేము ఆరాధిస్తున్నామయ్యా. ఏ మనుషులు కాదయ్యా, ఎవరిని కాదయ్యా, యేసుక్రీస్తు ప్రభువారు అయ్యా. అయ్యా సృష్టికర్త అయిన దేవుని కొరకు మీ కొరకు మేము వచ్చాం. నీ దీవెనలు మాకు దయచేయి, నీ ఆశీర్వాదాలు దయచేయి. ప్రతి బిడ్డను కూడా నీ తట్టుకు ఆకర్షింపజేసుకోయ్యా. నాయన సత్యముని గురించి అనుభవ జ్ఞానాన్ని పొందుకునే బిడ్డలుగా వచ్చి నీ దీవెనలతో నింపయ్యా. నీకే వందనాలు. ఈ ఆరాధన ఘనంగా ఆశీర్వాదకరంగా జయకరంగా జరిగి దాసులు ప్రభువా నీ పక్షాన్ని నిలబడి మార్చ మాట్లాడుచుండగా నాతో మా ప్రియులందరితో మీరు మాట్లాడమను యేసుక్రీస్తు నామం పేరిట మిక్కిలి బ్రతిమలాడి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఇది ప్రభునామ స్తోత్రములు. మీ అందరికి వందనాలండి, అందరికి వందనాలు. బాగున్నారు అందరు కూడా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. సరే, మీరు కూడా ఒకరికొకరు వందనాలు పెట్టుకోండి.
పంచుకోండి, బాధలు పంచుకోండి. సరే, దేవుని స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో ప్రభు మాటలు వినే ముందుగా ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన మా దేవ, మీకు వందనాలు, మీ స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నా తండ్రి మా ప్రభు మీ నామమును మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. మాకు తోడై ఉండండి మా ప్రభు, మీ కృప దయచేయండి. దేవా, ఈ సమయంలో నా తండ్రి మీ మాటలు వినబోతుండగా నన్ను సంసారం మరుగుపరిచి నాకు మాకు మా ప్రభా అవసరమైన వర్తమానం అందించండి. యేసుక్రీస్తులోని సకల దీవెనలు, యేసుక్రీస్తులోని సకల ఆశీర్వాదాలు మీరు మాకు అనుగ్రహించండి. దేవా, కూడి వచ్చిన పిల్లల బట్టి మీ స్తుతులు ఇంకా రావాల్సిన వారిని త్వరపెట్టండి, తోడుకొని తీసుకురండి. యేసు ప్రార్థన వచ్చినాం తండ్రి, ఆమేన్. ఆమేన్. దేవుని స్తోత్రం. అందరికి వందనాలు. చేయ సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదహారు వచనం చదువుదాం. ప్రకటన గ్రంథం తీసారా?
రాజులకు రాజులకును రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రము మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది. మరియు ఒక దూత సూర్యబింబములకు నిలిచియుండుట చూచితిని. అతడు గొప్ప శబ్దంతో ఆర్భాటించి, రండి, రాజులను మాంసమును, నర సహస్రుల మాంసమును, బలిష్ఠుల మాంసమును, గుర్రముల మాంసమును, వాటి మీద కూర్చుండు వారి మాంసమును, స్వతంత్రులేమి, దాసులనేమి, కొద్ది కొద్దివారేమి, గొప్పవారేమి, అందరి యొక్క మాంసమును తినుటకై దేవుని గొప్ప విందుకు కూడి రండని ఆకాశమందు ఎగురుచున్న సమస్త పక్షులను పిలిచెను.
చాలు, ఒక్క నిమిషం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ మరి ఈ గ్రంథకర్త, ఈ గ్రంథాన్ని రచించిన కర్త, ఈ గ్రంథకర్త ఎవరు చెప్పండి? ఎవరు? ఏమా ఎవరు? అమ్మా ఎవరో ఈ గ్రంథకర్త ఎవరో?
అంటే పెద్ద బిల్డింగ్లో ఉందో, లేకపోతే రాజభవనంలో ఉందో, లేకపోతే చక్కగా ఒక ఏసీ రూమ్లో ఉందో ఇది రాయల. ఈ గ్రంథాన్ని రచించింది. అయితే ఇలా రాయమని చెప్పిన వాడు దేవుడు. మంచం మీద సరే, ఈయన ఎక్కడున్నాడు అని అంటే పత్మాసు ద్వీపంలో ఉన్నాడు. మరి చాలా భయంకరమైన ఈ పత్మాసు ద్వీపంలో ఉండి ప్రభు పదహారు వచ్చింది. ప్రభువును అను నామము ఆయన వస్త్రం. ఈయన ఎవరంటే ప్రభు, ఆయన వస్త్రం. ఈయన ఎవరంటే ప్రభు అనంటే ఆయన ఆయన.
నేను అడిగినప్పుడు వాక్యాన్నే బోధిస్తున్నా, కానీ నిజంగా ఒకవేళ చెబుతున్నప్పుడు ఎందుకనంటే లేదుగా, ఎందుకు వారిని రక్షించడం. ఈ ఆయన రాజ్యం పోలీస్ అవ్వాలంటే ట్రైనింగ్ ఉంటుంది, బాగపోతే లేక లేక కానీ నేను చూస్తా ఉన్నా. అక్కడ నుంచుని అతను చెప్తా ఉన్నాడు. అయితే కోర్స్ అయిపోతుంది. అదేవిధంగా ప్రియ నీవు విశ్వాసంలో బలపరచబడ, అదేవిధంగా నువ్వు ఈ పరలోక రాజ్యం కోల్పోయాడు మనిషి. అందుకని దేవాది దేవుడైన ప్రభు ఈ మొట్టమొదటి ఒకరిని పిలిచాడు. మారు మనసు పొంది ఆయన గలిలయ సముద్ర ఆంద్రేయ సముద్ర సీమోను సహోదరుడైన సముద్రం సీమోను సహోదరుడైన వలలు బాగు చేసుకుని చుండగా యేసు నా పద్దెనిమిదిలో వెంటనే వారు తమ వల యేసు వచ్చాడు. ఆయన కూడా నేను ఒకటి చెప్తానండి, ఎలా ఉంటుంది చదువు ద్వారా స్థాపన. మూడోది సంఘము ఆటల ద్వారా చదువులో సంఘం మరి ఎలా స్థాపన? శ్రమలో నుండి ముందుగా తండ్రి ఏర్పరచబడిన వాడు ప్రకటన చేస్తా ఉన్నాడు, సువార్తల ప్రకటన. అంతా డౌటే అనుకుంటాను. ఈ డౌట్ చేస్తుందో తెలుసా? వలన అభ్యంతరం కలిగిన ఆ మనుషుడికి పరిశీలనగా పరీక్షించుకున్నాం. ప్రత్యేకించబడ్డ ఎంత ఖండితంగా ప్రతి సువార్తను ఇవాళ వెంటనే వచ్చి బాప్తీసం తీసుకోవాలి. తర్వాత నెరవేర్చాలో నేర్చుకుంటాని కోసం మోకాళ్ళ నుండి ఇక్కడ దాకా లాక్కొని స్థిరపరచబడాలో ప్రయాసపడ్డారు. చాలా కఠిన మనసు పొందుడని యూదయ అరణ్యంలో చేయడని అరణ్యంలో కేకలు వేయను ఒకని యోహాను ఒంటె రోము తేనెయు అతనికి ఆహారం. యోర్దాను నదిలో అతని బాప్తీసం పొందుట చూసి ఎవరి కార్యము ఆయన వాడు ఎవడో నాయకుడు కూర్చో. హల్లెలూయా. ఏమన్నాడంటే ఈ బాప్తీసానికి ముందు ముందు నేను నీలో పాపము చేత పాపం అనేది తప్పదురా నాయన అన్నాడు అంతే. హల్లెలూయా. నీ బాప్తీసానికి ఉద్రేకం ఉండకూడదు, దానికి ఉద్రేకమే తీసుకోవాలా. లేదు. యోహాను భక్తుడు ఏమన్నాడంటే సంతతి వారులారా, అనేకుల్ని పాడు జాగ్రత్త. ఏంటంటే మారు మనసు దగ్గర కూడాను ఏం చేసిన సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు కాపు వస్తుంది. మరి నరికేసి దేని స్థానం ఆలోచనలో తీసుకుంటున్నప్పుడు నీ విషయంలో దేవా హల్లెలూయా ఉన్నాయ్యా, మీరు ఫలించాలి. నేను నిజమైన ఇక మరీ ఎక్కువగా ఫలింపవలనని దాన్ని ఫస్ట్ ప్రైజ్ నీకే ఫలించే. కాబట్టి స్త్రీ కాని ఫలమే ఏ ఏ లేదు. మీరు పనికి పనికి ఇరవై మంది ఉన్నారా? మరిమ్మా మేస్త్రి మరిమ్మా ఖచ్చితంగా మాయ్ అంటారా అంటారా మీరు? అంటే బడికెళ్ళేటప్పుడు పొడవలే కాదు, అవసరం వస్తే కొంతమంది పిండి తీసుకెళ్తారు. మందిరానికి వచ్చేటప్పుడు పెన్ను పేపర్ కావాలి. ఏ స్వామి ఏమైనా కొలిద్దామన్నా లేదు. మరి మీ దగ్గర ఉందా లేదా? ఇంటికి వెళ్ళిపోయి ఏం లేదు, ఏం అయిపోయావు, ఏం మిస్ అయిందంట? అవునా, ఈ మధ్య నేర్చుకున్నాను. అసలు నేను నవ్వితేనే నువ్వు వచ్చి అట్ట నవ్విచ్చేవాడిని. రాసుకుంది ఇప్పుడు గలతీలకు రాసిన పత్రిక
ఏమనగా శరీర కార్యము
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి కూడా నేను చూడలేదు అని జ్వారత్వం అంటే ఇక ఈ లేదని వాళ్ళలో చాలా ఉన్నాయని. అప్పుడు ఎలాగుంటదంటే ఇక చేస్తేనే పాపం, చేసిన చూస్తేనే పాపం. కానీ కొత్త నిబంధనకు వచ్చేసరికి చేశాడు అని రాయబడి ఉంది బైబిల్లో. లేదని చేసి వాళ్ళు చేస్తారు. దేవుని కంటే దేవుని కంటే నువ్వు అనుకునే విగ్రహారాధన కాదు. అంటే నువ్వు అనుకునే విగ్రహారాధన ఇది. అది ఆ పుట్ట మీద నేను ఆ విగ్రహారాధన ఇది. వాటి మీద నీళ్లు పోయటమో పాలు పోయటమో లేకపోతే ఇవి లేకపోవచ్చు. నేను ఇక్కడ వాక్యం చెప్తున్నా అంటే నాకు భలే ఇష్టం, భలే మాట్లాడ. వాక్యానికంటే కూడా బైబిల్ చదువుతున్నప్పుడు అండి ఇదిగో దేవునితో మాట్లాడు నాకు అన్నట్లు. ఇప్పుడు ఏం చేస్తాం? వాక్యం చదువుతున్నా ఎట్లో రైట్ ఇంట్లో వాడివి లేకపోతే చదివేదాన్ని ఆఫ్ చేసి ఇచ్చావు
అభిచారం,
ఏంటి విచారములు. నిజంగా వాక్యం ఒకలాగా చెప్తుంటే అభిచారములు
దోషము,
పది రూపాయల కాగితం పడిపోయింది అమ్మా, అవునా కదా? అదే అసలు ఏంటంటే ఏం అర్థం కాదు. పొల్లు పోతే మనకే నష్టం. చదవండి.
మత్తతలు అల్లరితో.
మత్తతలో ఆమె దైవజనుడు ఏంటి అమ్మా చాలా చక్కగా చూసి దేవునికి స్తోత్రం కలుగును గాక. నడవాలి, జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి. దేవునికి ఇదిగో వీళ్ళలో ఉండి అనుకున్నారు. దేవుడు ఏమన్నా పిచ్చోడా? ప్రెజెంట్ పిల్లరా సంస ఏంటి నిన్ను లెక్క చెప్పాడు. ప్రకటన గ్రంథంలో ఉంది. అరే ఇట్రా ఇట్రా ఇట్రమ్మా ఏంటాడు ఏంట్రా ఇట్రమ్మా ఏంటాడు ఏంట్రా? సరే, దేవునికి స్తోత్రం కలుగును. ఎందుకంటే ఎందుకంటే జాగ్రత్త వారికి బుద్ధి చెప్పి సర్పసంత జాగ్రత్త అన్నాడు. ఇప్పుడు ఏముండే ఇళ్లలో పైకి లెగిస్తే పోయిద్దా? దైవజనుడు దైవజనుడు ఆ దైవజనుడు చక్కగా ఆ నీళ్ళ నుంచి ముగ్గురు నలుగురు అక్కడ ఉండి శరీర కార్యములో వచ్చిన తర్వాత ఇదిగో ఏమో శుభ్రంగా తాగితే నాకు కూడా ఏంటి నేను బాగా చక్కగా దేవుడు ఇవాళ ఇచ్చేవాళ్ళు లేరు. నా ఏ స్కాన్ చేస్తాం ఎందుకని వ్యాపం చేస్తాను ఇక్కడ కొనుక్కుంటారో మీరు మీరు కొనుక్కోండి. చక్కగా పరిచయం చేస్తారు బ్రహ్మాండం. వందనాలు. ఏంటి లేదు ఏంటి ఏమై ఐదు నెలలు కాదు ఐదు సంవత్సరాలు, ఐదు నెలలు కాదు ఐదు సంవత్సరాలు తడిసిన నారాలుగా ఉంటుంది, తడిసిన నారాలుగా ఉంటుంది. అవునా కాదా? అనుకోండి, అవునా కాదా అనుకోండి. ఏంటి ఇలాంటి వారి లాగానే ఉంటా, ఏంటి ఇలాంటి వారి లాగానే ఉంటా. చక్కగా బైబిల్ పట్టుకొని చక్కగా బైబిల్ పట్టుకొని అంట్లు రుద్దుతున్న అదే పాట. ఏంటి దీనికి ఎంత భక్తి, అంట్లు రుద్దుతున్న అదే పాట. ఏంటి దీనికి ఎంత భక్తి వీడికి, మీకేం తెలుసు వీడికి, మీకేం తెలుసు? ఎవరైతే చేయలే అరే ఇంకోసారి ఎవరైతే చేయలే అరే ఇంకోసారి చాలా చక్కగా మాట్లాడు. ఇప్పుడు ఇప్పుడు చాలా చక్కగా మాట్లాడు. ఇప్పుడు ఇప్పుడు నేను సిగ్గుపడి ఏం చేసానంటే నేను అక్కడ లోపల గదిలో గదిలో నేను సిగ్గుపడి ఏం చేసానంటే నేను అక్కడ లోపల గదిలో గదిలో ఉండి ఇదిలో ఉండి ఇప్పుడు మాత్రం అన్ని వయసులోనే తప్పులు, ఇప్పుడు మాత్రం అన్ని వయసులోనే తప్పులు చాలా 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 డిగ్గా చాలా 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 డిగ్గా కానీ ఆత్మ సంబంధమైన డిగ్నిటీ ఉద్దేశంతో తీసుకొని ఆత్మ సంబంధమైన డిగ్నిటీ ఉద్దేశంతో తీసుకున్నావా దేవుని తీసుకున్నావా దేవుని అదే నీ విగ్రహారాధన. ముందు దాన్ని నేను ఏదైనా సరే కెల్విను ఎన్నిసార్లు పిలుస్తా, నా పని అంతా అయిపోయిన తర్వాత వచ్చి రారా అని అప్పుడు తీసుకు. మన పిల్లలు దీర్ఘాయుష్మంతులుగా ఉంటారు. ఎక్కువగా ప్రేమిస్తావు, అది నీకు వాక్యం వందల అండి. అడగని మొహం ఉంది, అర్థం ఉంది. అమ్మ చెప్పు అర్థమా? అమ్మా అడ నా పనికి ఆటంగా ఉంటున్నాడు ఈడే. దేని బిళ్ళారా, నేను ముందు ముడుచుకుంటా. ఎనోషు అప్పుడు నుండి ఆ తర్వాత మాట్లాడటానికి ప్రయత్నించి దగ్గరికి వస్తున్నాడు. వాడంటే నాకు ద్వేషం. ఆ దేవుడికి నేను ప్రాముఖ్యమైన ప్రాధాన్యత, ఎవరికి భయపడేవాడు కాదు. సువార్తను ఏంటి నువ్వు ఏం కోరుకోవద్దు, మరి ఏం కోరుకోను చెప్పు. వాడి తల కావాలా, వద్దు ఏమొద్దు, ఇచ్చిన మాట తప్పకూడదు. రాజానికి ఇచ్చి పల్లెలో పెట్టి తీసుకొచ్చి రేపు బిడ్డలారా ఒక మాట చెప్పింది. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. యోహాను గారి కంటే ముందు ప్రకటిస్తున్నాం కదా, ఒకటో అధ్యాయం. యోహాను చెరపట్టబడిన తర్వాత అరణ్యంలోకి వచ్చేసారు. ప్రకటిస్తుంటే యేసు ప్రభువారు మరి వీళ్ళ ముందుగానే ప్లాన్ వంద తొమ్మిది వచ్చిన లేకపోతే యాభై తొమ్మిదో వచ్చిన యాభై తొమ్మిది చదవండి. వెళ్ళాను. ఎక్కడ ఉన్నాడు యేసు ప్రభువారు? దేవాలయం దేవాలయంలోనే ఉన్నారు ఉన్నారు రాళ్ళు ముందుగానే తెచ్చుకున్నారేమో మొత్తం. మా అబ్రహాం శాస్త్రులు మార్కులేని పరిచయం వరకు ఆ క్రీస్తులకు కలిగిన లోకంలో నడవటానికి మాత్రం బాప్తిసం తీసుకు. అయితే ఈ వ్యక్తిగా ఉండాలి, నా ఇష్టమును నెరవేర్చుకోవటానికి ఎందుకు తీసుకున్నారు బాప్తిసం? ఉద్దేశంతో దేవుణ్ణి తీసుకున్నారు. త్వర త్వరగా త్వర త్వరగా చెప్తూ తీసుకున్నారా? ఉద్దేశమేనా? అంటే నీది ఉద్దేశం కాదు. దేన్ని నువ్వు మిస్ అవుతున్నావు? దేన్ని మిస్ అవ్వట్లా? నేను మా ఇంట్లో వండుకుంటావా? మా ఇంట్లో నేను బాగా అర్థం చేసుకో. ఇదేంటి పొగ తిరిగి తిని పట్టుకొని ఎలుగు పలావ్ చేయించుకోవటమేనా? పక్కింట్లో వాడు ఏదండు కుట్టెట్ట అంటుంది. సేమియానా అడగరు, నాన్న నాకు సేమియా కాపీ నాన్న అని చెప్పేసి అని కొంతమంది ఏమో లేకపోతే అయ్యి ఉండ వీరు కొంతమంది అదే ఉన్న చక్కగా ఏంటి చక్కగా చేసుకునే వాళ్ళు కొంతమంది, లూజు లూజుగా చేసేవాళ్ళు కొంత. అదే మా ఇంట్లో నేను చేసుకోవాలంటే ఏం లేదు, పోసేమ్మ ఎలా చేస్తామమ్మా, ఆగుతుందా దినచర్య? ఆగట్లా. ఏదాగుతుందండి? ఇప్పటికే రెడీ అయ్యి వెళ్తాను.
టయానికి పంపించాలంటే ఆ టయానికి పని వాళ్ళని అసలు ఏది ఆగదండి. శనివారం ఒక్కరోజే కదా అయ్యా పాడాలి, అవునా కదా? ఇక్కడ పరలోకమే, అక్కడ ఈ పాట కాదు చెప్తున్నా అండి. అందరూ ఇంతమందిలో కూడా దేవుని పిల్లలుగా స్థాపింపబడిన సంఘం దేవుని దేవుని రాజ్యం. నేను పొందిన నేను గొప్పగా చెప్పుకోవట్లా అయ్యా. నీ ఏ టైంలో పడితే ఆ టైంలో లేదు, నాకు తెల్లవారుజాము ప్రార్థన కలగలేదు. ఆ టైంలో బ్రతుకుతాను నాకు తెలియనే బ్రతికున్నంత కాలం టిఫిన్ చేస్తారు, చక్కగా వండు నేను కానీ అమ్మగారు కానీ అయిపోగా అన్నుంటాయి చేసుకొని మళ్ళీ వెంటనే ఒక ఐదు కానీ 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 సరికి ఇక్కడికి వచ్చేసరికి తెల్లారి ఏడు నేను ఏ పొరపాటు చెయ్య, ప్రార్థన చెయ్య. ఇది నా గ్రహించండి. గంట అండి మనం నిజంగా ఎంత సమయం చెట్లాడుతున్నాం, ఎన్ని గంటలు అక్కడికి ఇక్కడికి వెళ్తున్నాం. నేను మీ మీద ద్వేషంతో నా ఇక్కడ స్థాపింపబడింది మీరు దేవుని రాజ్యాన్ని సరైన మారు మనసుకు తగిన ఫలం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఒకరు ప్రార్థన చేయండి. నాకు వినపడేటట్టుగా చేస్తున్నారా ప్రార్థన?